అనకాపల్లి లోక్సభ అభ్యర్థి C.M రమేష్ ఎన్నికల ప్రచారం అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో నిర్వహించారు. ఈ ఈ ప్రచారంలో జాతీయ బీజేపీ కార్యవర్గ సభ్యురాలు, జాతీయ మహిళా కమిషన్ సభ్యులు, సినీనటి ఖుష్బూ పాల్గొన్నారు. అనకాపల్లి ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కావాలన్నా C.M రమేష్ను కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. ప్రధానికి అత్యంత ఆప్తుడైనటువంటి C.M రమేష్ను ఎంపీగా గెలిపిస్తే ఆయన కేంద్ర మంత్రి అవుతారని జోస్యం చెప్పారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ నేరుగా అనకాపల్లికే ముందుగా వస్తాయని ఆమె అన్నారు.
రేపు మన పిల్లలు బాగా ఉండాలంటే, వాళ్ళ ఫ్యూచర్ బాగా ఉండాలంటే బీజేపీ గెలవాలి, రమేష్ గారు గెలవాలి. అండ్ అన్ని మీకు గ్యాస్ ఉండొచ్చు, మీ ల్యాండ్స్ ఉండొచ్చు, మీకు ఎవ్రీ ఇయర్ మీకు టెన్ థౌసండ్ డబ్బులు ఇవ్వచ్చు, అది అన్నీ మీ అకౌంట్కి డైరెక్ట్గా వస్తుంది. ఎక్కడైనా ఇంతవరకు ఇది పది సంవత్సరాల్లో బీజేపీ అయితే ఎక్కడైనా మీరు ఎంతవరకు ఒక పెద్ద లూట్ ఎక్కడ జరిగింది, అది ఎంత ఏం లేదు, క్లియర్ గవర్నమెంట్ మీకు ఉంది. మధ్యలో డబ్బు తీసుకుని పని చేయకుండా అది కాదు, మీకోసమే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు, రమేష్ గారు, మేమందరూ ఇక్కడ కూర్చుని మీకోసమే పని చేస్తూనే ఉన్నాం అండ్ చేస్తూనే ఉంటాం. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోదీ గారు చెప్పినలాగా ఈ రోజు మన నాట్ మన మన దేశం ఎలా ఉంది అని ముఖ్యం కాదు. ఇక్కడ నుంచి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వెళ్ళినప్పుడు మన పిల్లల భవిష్యత్ ఎలా ఉంటుంది అది మనం మెయిన్గా చూడాలి. ఆ భవిష్యత్ బాగుండాలంటే చాలా చిన్న పిల్లలు ఇక్కడ ఉన్నారు, ఆ పిల్లలకి భవిష్యత్ బాగా ఉండాలంటే బీజేపీ గెలవాలి, బీజేపీ గెలవాలంటే రమేష్ గారు గెలవాలి. సో ఈ ఈ టైంలో మీరు ఓట్ చేస్తున్నప్పుడు కమల పువ్వు ఎక్కడుంది అది చూసుకుని కమల పువ్వుకు మీరు ఓట్ చేయాలి. నరేంద్ర మోదీ గారు గెలవాలి. మెయిన్గా మీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి, అనకాపల్లి నుంచి మీరు అందరూ డిసైడ్ చేసి C.M రమేష్ గారు ఇక్కడ నుంచి మీరు పార్లమెంట్కి, ఆయన రాజ్యసభ మెంబర్ ఉన్నారు, కానీ ఇక్కడ నుంచి ఒక జనాకు మధ్యలో మీరు చూస్ చేసి ఇక్కడ నుంచి లోక్సభకి పంపిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయన లోక్సభ మెంబర్ మాత్రం కాదు, నిజంగా చెప్తున్నాను, రమేష్ గారు ఇక్కడ నుంచి గెలిస్తే డెఫినెట్గా ఇక్కడ నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్ మీరు గెలిచి పంపిస్తారు, అది నేను మీకు చెప్తున్నాను. సో అనకాపల్లి నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్ మీకు ఇంకా పని ఈజీగా అయిపోతుంది. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాకుండా ఒక సెంట్రల్ మినిస్టర్ లాగా మీరు ఇక్కడ నుంచి రమేష్ గారు పంపిస్తారు. ఆ, అలాగే ఇప్పుడు మీకు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంది. ఆ జన జనసేన అండ్ తెలుగుదేశం పార్టీ అండ్ జనసేనలో రామకృష్ణ గారు ఉన్నారు. సో అది అన్ని మీరు కలిపి ఆ దయ దయచేసి గాజు గ్లాస్ ఉంది, ఆ సింబల్ ఉంది. అసెంబ్లీ ఎలక్షన్ లో గాజు గ్లాస్ కి మీరు ఓటు వేయండి. అన్ని చేతిలో ఆ గ్లాస్ ఉంది చూడండి, ఆ గ్లాస్ గాజు చూసి మీరు ఓటు వేయండి అసెంబ్లీ ఎలక్షన్ కి. పార్లమెంట్ ఎలక్షన్ కి రమేష్ గారిని గెలవాలి. మీకు తెలుసు, నేను మాత్రం కాదు, మీరు అందరూ పవర్ స్టార్ ఫ్యాన్స్ ఇక్కడ.